శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం భీమఖండంలో భాగంగా నూట ఎనిమిది నక్షత్ర పాదలింగాలనైతే మనం దర్శనం చేసుకోవడం జరుగుతోందండి. అందులో భాగంగా ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క దేవాలయం ఏమిటి, దాని విశేషం ఏమిటి, ఏ నక్షత్రం అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఉత్తరా నక్షత్రం నాలుగవ పాదం అండి. ఈ ఉత్తరా నక్షత్రం నాలుగవ పాదం అయితే కన్యారాశిలోకి వస్తుంది మనకి. ఈ స్వామివారి పేరు మాణిక్యాంబా సమేత రాజరాజేశ్వర స్వామివారు. ఇది ఎక్కడుంది ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రానికి అధిష్టాన దేవత భగ అనేటువంటి దేవత. అలాగే ఈ కన్యా రాశికి అధిపతి ఎవరు? బుధుడు. ఈ యొక్క బుధగ్రహం సంబంధించినటువంటి దోషాలు కూడా ఇక్కడ తొలగిపోతాయి. అంతేకాకుండా నక్షత్ర దోషాలు అంటే ఉత్తరా నక్షత్రం నాలుగవ పాదం వారైతే తప్పకుండా దర్శించి తీరవలసినటువంటి దేవాలయం ఏది అంటే ఈ యొక్క పసలపూడిలో మనం మాణిక్యాంబా సమేత రాజరాజేశ్వర స్వామి వారు తప్పకుండా చూడవలసిందండి ఇది. అయితే మరి ఈ ఉత్తరా నక్షత్రం ఈ జాతకులందరూ కూడా మాణిక్యాంబా సమేత మనకి భీమేశ్వరుని చూసాం. మాణిక్యాంబా సమేత రాజరాజేశ్వరుడు అనమాట. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి లింగం. జాతకంలో ఉండేటువంటి దోషాలు అంటే ఒకే పాదం కదా మనం చూడడం మానేయక్కర్లేదు. ఉత్తరా నక్షత్రం వాళ్ళు నాలుగు పాదాలు చూసినట్లయితే సంపూర్ణమైనటువంటి మనకి ఈ జాతకంలో ఉండేటువంటి దోషాలైతే తప్పకుండా తొలగిపోయేటువంటి దేవాలయం ఏది అంటే ఉత్తరా నక్షత్రం నాలుగవ పాదం వారికి ఈ స్వామివారు. ఇప్పుడు ఈ ఊరు ఎలా వెళ్ళాలి అంటే అండి, మనకి రామచంద్రపురానికి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. లోపలికి వెళ్ళినట్లయితే మనకి బస్సు సౌకర్యాలు కూడా చాలా ఉంటాయి. పసలపూడి కంటే ఏ బస్సు ఎక్కినా మనం పసలపూడి మీదుగానే వెళ్తుంది, గమనించగలరు. అయితే మరి ఇక్కడికి వచ్చేటప్పటికి అనేకమైనటువంటి మహర్షులు కూడా ఇక్కడ కూడా తపస్సు చేశారు. అగస్త్యుడు వచ్చాడు ఇక్కడికి, మహానుభావులు. ఆ అగస్త్య మహర్షి వారు కూడా ఇక్కడ తపస్సు చేసి స్వామివారిని సేవించినటువంటి ప్రదేశం. అంతేకాకుండానండి ఇక్కడికి వ్యాస భగవానుడు కూడా వచ్చాడు. వ్యాస భగవానుడు వచ్చి సాక్షాత్తు మాణిక్యాంబాదేవి దగ్గర కూడా మనకి ఇక్కడ మరి తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశం ఇది. అందువల్లే మనకి చాలా గొప్ప లింగం అండి. ఎవరైనా సరే మరి అవకాశం ఉన్నవారు తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. అవకాశం లేని వారైతే మన ఛానల్లో చూసి స్వామివారిని అమ్మవారిని కూడా దర్శించి తరించాలి. జాతకంలో ఉండేటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే స్వామివారిని అమ్మవారిని సేవించుకున్నట్లయితే ఈ జాతకులు అటువంటి దోషాలన్నీ కూడా తప్పకుండా నివారణ అవుతాయి. ఇక్కడ ఎవరైతే ప్రదక్షిణ చేసుకుంటారో ప్రదక్షిణలు, అలాగే అభిషేకం కానీ దర్శనం కానీ ఎవరైతే చేసుకుంటారో వారికి ఆ బాధలన్నీ కూడా తొలగిపోయి, ఆ గ్రహ బాధలు తొలగిపోయి తప్పకుండా అన్నీ కూడా విజయాలు చేకూరేటువంటి లింగం. అందువల్ల తప్పక అందరూ కూడా దర్శించి తరించండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే పంపండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హరి ఓం తత్సత్.